అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక శంకర శాస్త్రి గారి గురించి అండి. అదేనండి, శంకరాభరణం శంకర శాస్త్రి గారి గురించి. ఇంకా బాగా చెప్పాలి అంటే సోమయాజులు గారి గురించి అనమాట. సో మరి ఆయన గురించి తెలుసుకునే ముందు, ఆ రోజుల్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జులై ముప్పైన జొన్నలగడ్డ వెంకట సోమయాజులు గారు వెంకట శివరావు శారదాంబ దంపతులకు లుకలాం అగ్రహారం, శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. వీరిది బ్రాహ్మణ హిందూ కుటుంబం. సోమయాజులు గారికి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆయన పేరు జేవి రమణమూర్తి గారు. ఈయన కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో ఎన్నో సినిమాల్లో నటించారు. సోమయాజులు గారి తండ్రి గారు ప్రభుత్వ ఉద్యోగి. సోమయాజులు గారు విజయనగరంలో చదువుకున్నప్పటి నుంచి నాటకాలు వేసేవారు. తన సోదరుడు రమణమూర్తి గారితో కలిసి గురజాడ అప్పారావు ప్రసిద్ధ నాటకం కన్యాశుల్కాన్ని నలభై ఐదేళ్లలో ఐదు వందల ప్రదర్శనలు ఇచ్చారు. ముఖ్యంగా కన్యాశుల్కంలో రామప్ప పంతులు పాత్రకు ప్రసిద్ధి అయ్యారు మన సోమయాజులు గారు. సోమయాజులు గారి తల్లి శారదాంబ గారు అతన్ని ఎంతగానో ప్రోత్సహించేవారు. సోమయాజులు గారు స్వయం కృషితో నటనా ప్రస్థానాన్ని ప్రారంభించారు. కుటుంబం అంతా మొదటి ప్రపంచ యుద్ధ ప్రభావంతో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినప్పుడు ఆయన తీవ్రమైన వ్యధ చెందారు. క్విట్ ఇండియా ఉద్యమం, భారత స్వాతంత్ర్య సంగ్రామం, మొదటి రెండో ప్రపంచ యుద్ధాల సంక్షోభం వంటి వాటిని అర్థం చేసుకుంటూ తాను నమ్మిన నాటక రంగాన్ని విస్మరించకుండా నిబద్ధతతో నాటక రంగానికి అంకితమయ్యారు. తన సోదరుడు జేవి రమణమూర్తి గారితో కలిసి పనిచేశారు. వీరికి వేదుల జగన్నాథరావు అండదండలు లభించాయి. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పెళ్లిపిచ్చి, దొంగ నాటకం వంటి నాటక ప్రదర్శనల్ని ప్రారంభించారు. తరువాత కన్యాశుల్కం నాటకం ఆడడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. తొలి ప్రదర్శన వేయడానికి రెండున్నర సంవత్సరాల కాలం పట్టింది. పంతొమ్మిది వందల యాభై మూడు ఏప్రిల్ ఇరవైవ తేదీన కన్యాశుల్కం తొలి ప్రదర్శన ఇచ్చారు. సోమయాజులు గారితో పాటు రమణమూర్తి గారు, బీరకాయల రామదాసు గారు, ఎం జోగారావు గారు, వంకాయల వెంకట అప్పారావు గారు, కర్రి పద్మనాభాచార్యులు వారు, వేదుల నరసింహ గారు, జేవి శ్రీరామ్మూర్తి గారు, పోడూరి విశ్వేశ్వరరావు గారు, ఐఎస్ రాజకుమారి గారు, వివి సుమిత్ర గారు, యుఎస్ఎన్ రాజు గారు, ప్రేమనాథ్ గారు, వేణుగోపాలరావు గారు, రావి కొండలరావు గారు, గరిమెల్ల రామమూర్తి గారు వంటి ఎందరో కళాకారులు ఈ నాటకంలో భాగస్వాములయ్యారు. ఈ నాటకంలో రామప్ప పంతులు పాత్ర పోషించి ధీర గంభీర స్వరంతో సహనటులందరికీ ఆదర్శంగా నిలిచారు మన సోమయాజులు గారు. దీని తర్వాత ఆంధ్ర నాటక కళా పరిషత్తులో బహుమతులు గెలుచుకుని ప్రతిభను మరింత పదును పెట్టుకోవాలనే పట్టుదలతో మనిషిలో మనిషి నాటకం, పంజరం, గాలివాన, కప్పల్లాంటి నాటకాలను తీర్చిదిద్ది పోటీల్లో నిలిచారు. లక్ష్యాలను సాధించారు, కీర్తిని ఆర్జించారు, ఎన్నో బహుమతులు గెలుచుకున్నారు. రెవెన్యూ శాఖలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ డిప్యూటీ కలెక్టర్ స్థాయికి చేరుకున్నారు. మహబూబ్ నగర్లో డిప్యూటీ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న రోజుల్లోనే ఆయనకు శంకరాభరణం సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఈ సినిమాకు ముందే దర్శకుడు యోగి రూపొందించిన రాధాకృష్ణ ఈ సినిమాలో ఓ ముఖ్య పాత్రను ధరించారు. ఇది మంచి చిత్రంగా పేరుగాంచినా ఆర్థికంగా విజయవంతం కాలేదు. అందుకే ఈ సినిమా గురించి పెద్దగా చెప్పుకోలేదు. శంకరాభరణం సినిమాలోని శంకరశాస్త్రి పాత్ర ద్వారా ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలు గడించారు. దీని తర్వాత నూట యాభై సినిమాల్లో రకరకాల పాత్రలు పోషించారు. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. అయినప్పటికీ ఇప్పటికీ సోమయాజులు గారికి చిరస్థాయిగా మిగిలిన చిత్రం శంకరాభరణమే. త్యాగయ్య వంటి సినిమాల్లో ఆయన ముఖ్య పాత్ర పోషించినా ఈ చిత్రం రాణింపుకు రాలేదు. అలాగే సప్తపది కూడా ఆయన ప్రతిభకు గుర్తింపు తీసుకురాలేదు. వంశవృక్షం సినిమాకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టలేదు. శంకరాభరణం విజయవంతమైన తర్వాత రెవెన్యూ సర్వీసులో డిప్యూటీ కలెక్టర్ హోదాలో పదవీ బాధ్యతలు నిర్వహిస్తూ ప్రభుత్వ అనుమతి లేకుండా సినిమాల్లో నటిస్తున్నారని ఆనాటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి ఫిర్యాదు చేశారు. అతను పరిశీలించి సాంస్కృతిక శాఖను ఏర్పరచి ఆ శాఖకు తొలి డైరెక్టర్గా సోమయాజులు గారిని నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం యాభై ఐదేళ్ల నిండిన ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ను ప్రకటించింది. అందులో మన సోమయాజులు గారు కూడా ఒకరు. రాష్ట్ర సాంస్కృతిక డైరెక్టర్ హోదాలో పదవీ విరమణ చేసిన ఈ కళాకారుడిని పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం గౌరవించింది. అక్కడి రంగస్థల కళల శాఖకు సోమయాజులు గారు అధిపతిగా నియమితులయ్యారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి ఎనిమిదవ తేదీన రసరంజని నాటక కళా సంస్థను నెలకొల్పారు. ప్రతిరోజు నాటకాన్ని ప్రదర్శించాలని, టికెట్ కొని నాటకాన్ని చూసే ఆదర్శాన్ని పెంపొందించాలనే సదాశయంతో రసరంజని స్థాపన జరిగింది. హైదరాబాద్లో నాటకరంగ వికాసానికి ఈ సంస్థ ఎంతో కృషి చేసింది. ఈ క్రమంలో జేవి సోమయాజులు గారు అందించిన కాంట్రిబ్యూషన్ చెప్పుకోదగింది. శంకరాభరణం సినిమాలో శంకరశాస్త్రి పాత్రతో ప్రసిద్ధుడయ్యారు. వంశవృక్షం, త్యాగయ్య చిత్రాల్లో బాపుగారి దర్శకత్వంలో నటించడం కూడా జేవి సోమయాజులు గారికి మరపురాని అనుభూతినిచ్చింది. నన్ను త్యాగయ్య పాత్రకి, వంశవృక్షంలోని ఆ పాత్రకి బాపు రమణ గారు ఎంపిక చేయడం కూడా నా పూర్వజన్మ సుకృతమే అన్నారు ఆయన. త్యాగయ్య చిత్రం హిట్ కాకపోయినా అతనుకు మట్టుకు మంచి నటుడిగా పేరొచ్చింది. సప్తపది, పెళ్ళి ఈడు పిల్లలు, నెలవంక, సితార, స్వాతిముత్యం, దేవాలయం, కళ్యాణ తాంబూలం, ఆలాపన, మగధీరుడు, చక్రవర్తి, స్వయం కృషి, స్వరకల్పన, Appula Apparao, Aditya three six nine, Allari Mogudu, Abhinandana, Rowdy Alludu, Muthamestri, Govinda Govinda, Sarigamalu, Kabir Das, Bhagamathi మొదలైన చిత్రాల్లోనూ, ఇది నమ్మ ఆలు, వండగానబ, శ్రీ రాఘవేంద్ర తమిళ చిత్రాల్లో, సోపానం అనే మలయాళ చిత్రంలో, ప్యార్ కా సింధూర్, ప్రతిబింబ్ హిందీ చిత్రాల్లోనూ నటించారు. టెలివిజన్ ప్రసారం కోసం కన్యాశుల్కాన్ని పదమూడు భాగాల నాటకంగా రూపొందించారు. జంట నగరాల్లో నాటక కళ ప్రోత్సాహానికి రసరంజని అనే సంస్థను గరిమెల్ల రామమూర్తి, చాట్ల శ్రీరాములు, రాళ్లపల్లి వంటి వారితో కలిసి స్థాపించడం జరిగింది ఆ రోజుల్లోనే. నూట యాభై సినిమాల్లో నటించిన టీవీ సీరియల్స్లో కూడా ఎన్నో పాత్రలు ధరించారు. నాటక, సినిమా, టీవీ రంగాలకు ఎనలేని కీర్తి తెచ్చిపెట్టిన ఘనుడాయన. చివరి శ్వాస వరకు నటన మీద గౌరవంతో, ఆరాధనా భావంతో జీవించారు. చివరి దశలో ఆరోగ్యం సహకరించకపోయినా చేయగలిగినంత చేశారు. కళాకారుడు కడవరకు కళాకారుడినేనని సోదాహరణంగా నిరూపించారు. ఈయన రిటైర్ అయ్యే నాటికి సాంస్కృతిక విభాగంలో డైరెక్టర్గా కూడా పనిచేసి రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు మన శంకరాభరణం శంకరశాస్త్రి గారు. అదేనండి మన సోమయాజులు గారు. ఏది ఏమైనప్పటికీ ఈయన గొంతులోని గాంభీర్యం కానీ ఆయన నటనా శైలి కానీ ఇంకెవరూ చేయలేరు. అలాగే ఆయన ప్లేస్లోకి ఇంకెవరూ రాలేరనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, సంఘటనలను చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.